Hello everyone and welcome to Kashmir. Hotel Saraswati tourism bungalow Katra. Weight kgs అనేది చెక్ చేసుకొని కేజీస్ని బట్టి డివైడ్ చేసి మనకైతే టికెట్స్ ఇచ్చి పంపిస్తున్నారనమాట. మనకి
In my stone cold eyes, I
helicopter అయితే వచ్చేస్తుంది. మాది వచ్చేసి Himalayan.
Audio Jungle.
Hello everyone and welcome to Kashmir. Hello everyone and welcome back to my channel Lara Telugu vlogs. ఇంకొద్దిసేపట్లోనే మనం మన డెస్టినేషన్ అంటే ఢిల్లీ టు కట్రా డెస్టినేషన్ అనేది రీచ్ అయిపోతున్నాము. అప్పటి వరకు మీరైతే ఈ బ్యూటిఫుల్ వ్యూ అనేది ఎంజాయ్ చేసేసేయండి.
बोलो जय माता दी, सारे बोलो जय माता दी, प्यार से बोलो जय माता दी, जय माता दी, जय माता।
ట్రైన్ దిగాక మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మా తమ్ముడు ఏమన్నాడంటే ఇక్కడ ఇండియన్ రైల్వే వాళ్ళు టూరిజం వాళ్ళకి రూమ్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు, బట్ అవైలబుల్ ఉంటాయా లేదా కనుక్కోమని చెప్తే మా బాబాయ్ లోపలికి వెళ్ళేసి కనుక్కుంటున్నారు. అందుకే మేము వెయిట్ చేస్తున్నాం. సో మేమైతే ఇప్పుడు లోపలికి వచ్చేసాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా IRCTC వాళ్ళది రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. 2 రూమ్స్ అయితే మేము తీసుకుంటున్నాము. సో 1 రూమ్ వచ్చేసి మనకి 1000 రూపీస్ అయితే వాళ్ళు ఛార్జ్ తీసుకుంటున్నారనమాట. ఏంటంటే మనకి ట్రాన్స్పోర్టేషన్ అంటే ఇక్కడ నుంచి హోటల్ వరకు కూడా వీళ్ళే వాళ్ళ ట్రాన్స్పోర్ట్ త్రూ మనకి తీసుకెళ్తారు, ఫ్రీ సర్వీస్ అంట అది. మా తమ్ముడు కూడా పక్కనే మా పక్క కార్లో ఉన్నాడు. అతను వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్తున్నాడు కాబట్టి మేము సపరేట్ వాళ్ళు సపరేట్ వెళ్తున్నారు.
సో గాయ్స్, మన హోటల్ అయితే వచ్చేసింది, చూద్దాం ఎట్లుందో. Hotel Saraswati tourism bungalow Katra. So ఇక్కడ ఎండ అయితే ఉంది. యాక్చువల్ అయితే ఢిల్లీలో ఎంత చలి ఉండే అంటే, బట్ ఇక్కడైతే ఫుల్గా మస్తు ఎండ ఉందన్నమాట. నేనైతే ఇక్కడే చాలా చలి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ బాగానే ఎండ ఉంది ఇక్కడైతే. సో లోపలికి వెళ్ళేసి రూమ్స్ ఎలా ఉన్నాయో అది చూసేద్దాం.
సో ఇది మేము తీసుకున్న రూమ్ అనమాట. పర్లేదు, F1 class బాగానే ఉంది. సో ఇప్పుడు మాకు హెలికాప్టర్ టైమ్ చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్లీ అయితే మాకు 11:30కి ఉండే, ఇంకా 12కి ఉండే కొంతమందికి. బట్ మా ట్రైన్ డిలే అయిపోయింది కాబట్టి మేము కూడా చాలా డిలే అయిపోయినాం. చూద్దాం, వాళ్ళకి చెప్పి ట్రైన్ డిలే అయిందని చెప్దామని చూస్తున్నాము. సో లగేజ్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నాం.
ప్లాన్లో కొంచెం చేంజెస్, ఇక్కడే ఫ్రెష్ అప్ అయిపోయినాం మేము లేట్ అయినా సరే అనేసి. అది ఇంకా తనది సేమ్ డ్రెస్ కాంబినేషన్.
సో ఇప్పుడు మేమైతే హెలికాప్టర్కి రెడీ అయిపోయి హెలికాప్టర్ ఎక్కడికైతే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ డైరెక్ట్ వెళ్ళిపోదామన్నాం, కానీ ఇక్కడ ఉన్న అతను ఏమన్నాడంటే ఏం కాదు మీ ట్రైన్ లేట్ అయింది కదా మీరు చెప్పి అలా వెళ్ళొచ్చు అని అన్నాడు. సో అలాగే అందుకే రెడీ అయిపోయి వెళ్తున్నాం.
హోటల్ నుంచి మనకి ఇంకొక ఆటో అయితే తీసుకోవాల్సి వస్తుంది అనమాట. హోటల్ నుంచి కొంచెం దూరం ఉంది హెలికాప్టర్ పాయింట్ అనేది. సో అక్కడికైతే వెళ్తున్నాం మేము. హెలికాప్టర్ పాయింట్కి అయితే వచ్చేసినాం అనమాట. సో మనకి పైన కూడా ఒక హెలికాప్టర్ పోతుంది, అగో అక్కడ చూడండి వస్తుంది. సారీ, కనిపిస్తుందా మీకు? అగోండి అక్కడ నుంచి హెలికాప్టర్ వస్తుంది. హెలికాప్టర్లో ఇప్పుడు కూర్చోబోతున్నాం అనమాట. వైష్ణోదేవి ఆలయంకు వచ్చేది ఏందో కానీ నేనైతే హెలికాప్టర్లో కూర్చునే ఛాన్స్ కూడా నాకు వచ్చేసింది. ఆల్రెడీ ఏరోప్లేన్లో కూర్చున్నా, ఇప్పుడు హెలికాప్టర్లో కూడా కూర్చోబోతున్నాను అనమాట. ఏమన్నా అదృష్టమా అసలు. ఇక్కడ ఏంటంటే మనం బుక్ చేసుకున్న డాక్యుమెంట్స్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు మనకి ఇలా వ్యాన్ వచ్చి మనకి తీసుకెళ్తారు. వాళ్ళు వెయిట్ చేయమని చెప్పారు. యాక్చువల్లీ మేము చాలా లేట్ అయిపోయినాం కదా. సో అప్పటి వరకు అయితే మేమైతే ఇక్కడ ఐడెంటిటీ కార్డ్స్ మనకి ఇస్తున్నారు. మన నేమ్ చెప్తే మన ఫోటో అయితే వాళ్ళు ఇక్కడ స్కాన్ చేసుకొని మనకి ఇక్కడ ఒక ఈ కార్డ్ అనేది ఇస్తున్నారనమాట. అక్కడున్న అతను మాకు వెయిట్ చేయమని చెప్పిండు. సో అప్పటి వరకు బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి పక్కన ఒక హోటల్ ఉంటే హోటల్ అయితే వచ్చినాము. ఇక్కడ రైస్ రాజ్మా అయితే తీసుకున్నాము. 60 రూపీస్ అంట ప్లేట్. ఇది లేట్ అయిపోయింది అనేసి మా దగ్గర అయితే 300 ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకున్నారు. సో పోతే బోనేసి అనేసి ఇచ్చేసినాం. సో ఇక్కడ బోర్డింగ్ పాస్ కౌంటర్ ఉంది కదా, ఇక్కడ ఏంటంటే వాళ్ళు మన నేమ్స్ అనౌన్స్ చేస్తే మనం వెళ్ళాలి. అక్కడ ఒక వే మషిన్ ఉంది. వే మషిన్లో వాళ్ళు వెయిట్ కేజీస్ అనేది చెక్ చేసుకొని కేజీస్ని బట్టి డివైడ్ చేసి మనకైతే టికెట్స్ ఇచ్చి పంపిస్తున్నారనమాట. మనకి ఈ టికెట్స్ మీద నంబర్స్ కూడా రాశారు అక్కడ, అదేంటో వెళ్ళినాక తెలుస్తుంది.
ఇక్కడ మనం వెయిట్ చేస్తే ఒక వ్యాన్ వచ్చేసి మనల్ని తీసుకుపోతుంది. వ్యాన్ అయితే ఎక్కేసినాం మేము. మా ఫ్యామిలీకి మొత్తం సరిపోయింది వ్యాన్ మొత్తం, మేమే కూర్చున్నాం. వచ్చేసి హెలికాప్టర్ పాయింట్ అనమాట. ఇక్కడ మనకి హెలికాప్టర్లో వాళ్ళు తీసుకుని వెళ్ళేసి వేరే పాయింట్ దగ్గర అయితే దింపుతారంట. సో మా హెలికాప్టర్ అయితే వచ్చేస్తుంది. మాది వచ్చేసి హిమాలయన్. ఇలా హిమాలయన్ ఇంకా గ్లోబల్ రెండు హెలికాప్టర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా నంబర్స్ ఉండే కదా, ఆ నంబరింగ్స్ ఏంటంటే అది నంబర్స్ అనమాట, 1 2 3. సో మాది 72 నంబర్ ఉండే. నేను మా కజిన్ ఇద్దరమే మిగిలిపోయినాం, మా ఫ్యామిలీ వాళ్ళందరూ వెళ్ళిపోయినరు. నేను మా సిస్టర్ ఇద్దరం అయితే ఎక్కేస్తున్నాం. వామ్మో, పైనుంచి చూస్తే మస్తు భయం అవుతుంది. నేనైతే ముందులో కూర్చున్నా, పైలట్ పక్కనే కూర్చున్నాం, మస్తు అనిపిస్తుంది వ్యూ.
అక్కడ హెలికాప్టర్లో మాకు కెమెరా ఎలా లేకుండే, సో అయినా కొంచెమైనా షూట్ చేసినాం మేము. సో అక్కడ నుంచి మాకు ఒక ప్లేస్లో ల్యాండ్ చేస్తే అక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో అయితే మేము నడవాల్సి వస్తుందన్నమాట. సో ఇలా ఉందన్నమాట వ్యూ. ఇక్కడ మనకి గొర్రెలు అవి ఇవి ఉన్నాయి, బట్ మేమైతే తీసుకోలేదు. ఎలాగో హెలికాప్టర్లో వచ్చాం కాబట్టి నడుచుకుంటూ వద్దామనేసి ఫిక్స్. జనాలు అయితే ఎవరు కనిపిస్తలే, మొత్తం ఖాళీగా ఉంది. యాక్చువల్లీ మేము చాలా అంటే చాలా లేట్ అయిపోయినాం. యాక్చువల్లీ మా హెలికాప్టర్ బుకింగ్ మేము 11:30కి చేసుకుంటే మాకు ఇక్కడ మేము ఇక్కడ రిపోర్టింగ్ 2 o'clock 1:30కి ఇచ్చినాం అనమాట. ఆయన చాలా వెయిట్ చేయించి 300 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకొని లాస్ట్లీ మాకు పంపించిండు అనమాట. సో ఎట్ లాస్ట్ మేమైతే వచ్చేసినాం, ఎందుకు వేస్ట్ చేసుకోవాలి డబ్బులు అనేసి సరిపోతే పోనీ 300 అనేసి పే చేసేసినాం అనమాట. సో పే చేసేసి ఇక్కడ బై వాక్ నడుచుకున్నాం 3 కిలోమీటర్స్. సో మోస్ట్లీ ఇవాళ దర్శనం అయిపోతుంది అనుకుంటున్నా, చూడాలి, చూద్దాం వెళ్ళేసి.
మా వాళ్ళు చూస్తున్నారా, మెల్ల వస్తున్నారనమాట. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నా. ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ అయితే కవర్ చేసినాం అనుకుంటున్నా నేనైతే. 3-4 కిలోమీటర్లకే ఇంత మెల్ల చేస్తున్నారు. ఒకవేళ మొత్తం ఎక్కేది ఉంటే ఇంకెంతసేపు చేస్తుండనో ఏమో. వామ్మో, అది మొత్తం నడవాలంట మనం ఇప్పుడు. అక్కడ షెడ్లు కనిపిస్తున్నాయి మీకు, అది మొత్తం వే మొత్తం నడవాలి. చుట్టూ ఇట్లా రౌండ్ ఉంది ఈ రూట్ మొత్తం. మా చిన్న బాబాయ్ కూతురు నడవలేకపోతుంది అనేసి మేమైతే చిన్న ఇది ట్రాలీ ఒకటి మాట్లాడుకున్నాము. 200 తీసుకుంటున్నాడు ఇతను, మనకి టెంపుల్ వరకు వదులుతాడు. అంటే ఇక్కడ నుంచే 200, మళ్ళీ స్టార్టింగ్ నుంచి అయితే ఇంకా ఛార్జెస్ ఎక్కువ అంట. అక్కడ మీకు హెచ్ అని కనిపిస్తుంది కదా, సో అక్కడే మాకు హెలికాప్టర్ అతను వదిలేసిండు అనమాట. అది హెలికాప్టర్ పాయింట్. అక్కడ నుంచి మేము నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడ మీకు మొత్తం చెట్లు కనిపిస్తుంది కదా, ఇంకా ఇది మొత్తం నడవాలి మేము. ఇక్కడ ఒక పాయింట్, వ్యూ పాయింట్ అనేది మస్తు నచ్చింది అనమాట. సో ఫోటో షూట్స్ చేసుకుంటున్నాం మేము ఇక్కడ. అందరు చూడండి ఎట్లా మంచిగా మౌంటైన్స్ కనిపిస్తుందని. బాగుందనేసి కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ షూట్ చేసుకుని అయితే వెళ్దామనేసి కొంచెం ఆగినాం. వీళ్ళు చూడండి, వీళ్ళిద్దరు ఇక్కడే కూర్చొని ఇక్కడ నుంచే ఫోటోషూట్కి పోజెస్ ఇస్తున్నారు. ట్రెక్కింగ్ చేసి చేసి సాయంత్రం అయితే అయిపోయిందనమాట. అక్కడ మీకు కనిపిస్తుంది వైట్ కలర్, అదే వైష్ణోదేవి టెంపుల్ అంట. సో అక్కడికి అది కనిపిస్తుంది అంటే మేము ఇంకా కొంచెం దూరమే ఉంది అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం ఏ టైం అవుతుంది వెళ్ళే వరకు. 7 o'clock time అవుతుంది ఇప్పుడు. మేమైతే నడుచుకుంటూ వచ్చేసినాం. ఇక్కడ మనకి కనిపిస్తుందా టెంపుల్ కనిపిస్తుంది దగ్గరే, ఇంకా కొంచెం దూరమే ఉంది టెంపుల్ మనకి. ఇంకా ఏంటంటే మనం ఫోన్స్ ఏం అలౌ లేదంట, మనం ఇక్కడ లాకర్స్లో పెట్టేసి పోవాలంట. సో అవన్నీ లాకర్లో పెట్టేసి వెళ్ళిపోదాం మనం. ఇక్కడితో మన video అనేది ఎండ్ అయిపోతుంది, ఎందుకంటే నేను తర్వాత షూట్ చేయలేను కాబట్టి. బట్ వచ్చాక ఎక్స్పీరియన్స్ అనేది మీతో తప్పకుండా షేర్ చేస్తాను. ఈ video మీకు నచ్చితే ఒక లైక్ తప్పకుండా చేయండి, కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకోటి ఏంటంటే మేము అక్కడే స్టే చేద్దాం ఈ నైట్ అని అనుకుంటున్నాము. సో లాకర్ రూమ్కి మళ్ళీ రిటర్న్ రావచ్చా రాలేదా అనేది తెలియదు, బట్ తప్పకుండా ఒకవేళ వస్తే నేను మీతో షేర్ చేస్తాను.